ఓం గణపతయే నమః. ముందుగా Telugu astro life parihar ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశి ప్రేక్షకులారా, ఈ జాతకం మహాద్భుతం. ఇది అగ్నిలో చెప్పబడింది. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీ మనసుకు చేరుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి గుప్తజాతక ఫలితాలు రోజూ తెలుసుకోవాలంటే నోటిఫికేషన్ బెల్ను కూడా ఆన్ చేసుకోండి. ఇప్పుడు జనవరి నాలుగు రోజులు మీ జీవితంలో గుప్తంగా పనిచేసే శక్తుల గురించి మాట్లాడుకుంటే, ఈ నాలుగు రోజులు బయటికి సాధారణంగానే కనిపిస్తాయి, కానీ లోపల మాత్రం చాలా లోతైన మార్పులకు బీజం పడుతుంది. మొదటి రోజు నుంచే మీ మనసులో ఒక నిశ్శబ్ద ఆలోచన మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు పట్టించుకోని విషయం ఒక్కసారిగా ముఖ్యంగా అనిపిస్తుంది. రెండో రోజుకొచ్చేసరికి ఎవరో చెప్పిన చిన్న మాట లేదా జరిగిన చిన్న సంఘటన మీ ఆలోచనల దిశను పూర్తిగా మార్చేస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ జీవితంలో రాబోయే మార్పుకు ఇచ్చే గుప్త సంకేతం. మూడో రోజు మీ సహనాన్ని పరీక్షించే రోజు. ఈ రోజు మీరు ఎక్కువగా మాట్లాడకుండా, స్పందించకుండా ఉండటం మీకు చాలా ప్లస్ అవుతుంది. మీ మౌనం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. నాలుగో రోజుకొచ్చేసరికి లోపల నుంచి ఒక క్లారిటీ వస్తుంది. ఇక ఎక్కడ గీత వెయ్యాలో, ఎవరికి ఎంతవరకు అవకాశం ఇవ్వాలో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నాలుగు రోజుల్లో చేసిన ఒక చిన్న నిర్ణయం కూడా రాబోయే రోజుల్లో పెద్ద మార్పుగా మారే శక్తి కలిగి ఉంటుంది. ఈ గుప్త సంకేతాలను గమనించిన వారికే ఈ జనవరి నాలుగు రోజుల అసలు ఫలితం పూర్తిగా అర్థమవుతుంది.
జనవరి ఒకటవ తేదీ నుంచి మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైన మార్పు మొదలవుతుంది. బయటికి సాధారణంగా కనిపించినా లోపల మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకంగా మారతాయి. ఎవరికీ చెప్పకుండా మీ మనసులో ఒక ప్లాన్ పుట్టుకొస్తుంది. రెండవ తేదీ నాటికి ఆ ప్లాన్కు సంబంధించిన సంకేతాలు కనిపిస్తాయి. ముఖ్యంగా ఒక మాట, ఒక కాల్ లేదా ఒక చిన్న సంఘటన మీ ఆలోచనలను బలపరుస్తుంది. మూడవ తేదీ గుప్తంగా మీ బలాన్ని పరీక్షించే రోజు. ఈ రోజు మీరు స్పందించకుండా మౌనంగా ఉండటం మీకు పెద్ద రక్షణగా మారుతుంది. ఎవరో మీపై కన్నేసి గమనిస్తున్నట్టు అనిపించినా భయపడాల్సిన అవసరం లేదు. ఇది మీ ఎదుగుదలకు ముందు వచ్చే సహజ దశ. నాల్గవ తేదీ నాటికి ఆధ్యాత్మికంగా ఒక క్లారిటీ వస్తుంది. ఒక దేవుడి పేరు, ఒక శ్లోకం లేదా ఒక ప్రార్థన మీ మనస్సును బాగా తాకుతుంది. ఈరోజు చేసిన చిన్న భక్తి కార్యం రాబోయే రోజులకు గుప్త ఆశీర్వాదంగా మారుతుంది. ఐదవ తేదీకొచ్చేసరికి ఇప్పటివరకు మీకు అడ్డుగా ఉన్న ఒక విషయం నెమ్మదిగా మీ చేతుల్లోకి వస్తుంది. ఇది వెంటనే బయటికి చెప్పుకునే విజయం కాదు, కానీ లోపల నుంచి మీకు భరోసా ఇచ్చే గెలుపు. ఈ ఐదు రోజులు మొత్తం చూస్తే మీ జీవితం కొత్త దిశగా మలుపు తిరిగే ముందు వచ్చే నిశ్శబ్ద సంకేతాల కాలంగా గుర్తించుకోవాలి. గమనించేవారికి మాత్రమే ఈ గుప్త ఫలితాలు పూర్తిగా అర్థమవుతాయి. ఏత్ర
జనవరి నెల తులారాశివారికి లోపలి సమతుల్యత తిరిగి తీసుకువచ్చే నెలగా ఉంటుంది.
గత కొన్ని నెలలుగా మీ మనసులో ఉన్న అయోమయం, నిర్ణయం తీసుకోలేకపోవడం, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వదిలేయాలి అన్న సందిగ్ధత, ఇవన్నీ ఈ నెలలో క్రమంగా క్లియర్ అవుతాయి. ముఖ్యంగా నెల మొదటి వారంలోనే మీరొక ముఖ్యమైన నిర్ణయానికి వస్తారు. అది చిన్నడిగా కనిపించినా ముందున్న ఆరు నెలల దిశను మార్చే నిర్ణయంగా మారుతుంది. మీకు సహజంగా ఉన్న డిప్లొమసీ, సమతుల్య ఆలోచనాశక్తి ఈ నెలలో మీకు పెద్ద ప్లస్ అవుతుంది. ఆర్థికంగా జనవరి నెల తులారాశివారికి జాగ్రత్తతో పాటు అవకాశాల్ని కూడా ఇస్తుంది. ఖర్చులు ఉన్నప్పటికీ అవి అవసరమైనవే. ముఖ్యంగా ఇంటి, కుటుంబం, ఆరోగ్యం లేదా భవిష్యత్తు ప్లానింగ్కు సంబంధించిన ఖర్చులుంటాయి. అయితే నెల రెండవ భాగం నుంచి ఒక నిలిచిపోయిన డబ్బు రావడం లేదా అనుకోని ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో రిస్క్ తీసుకోవడం కన్నా స్టెప్ బై స్టెప్గా ముందుకు వెళ్లడం మంచిది. ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే మీపై ఉన్న బాధ్యతలు పెరుగుతాయి. కొందరికి నన్నే ఎందుకు అనిపించే పరిస్థితులు వస్తాయి. కానీ నిజమేమిటంటే మీపై ఉన్న నమ్మకం వల్లే ఆ బాధ్యతలు మీకే వస్తున్నాయి. జనవరి నెలలో మీరు సైలెంట్గా పనిచేస్తే మీ పనితనం మాట్లాడుతుంది. వ్యాపారస్తులకు కొత్త కాంటాక్ట్స్, కొత్త ఐడియాస్ వస్తాయి. కానీ వెంటనే అమలు చేయకండి. నెలాఖరులో నిర్ణయం తీసుకుంటే లాభముంటుంది. సంబంధాలు, ప్రేమ జీవితంలో జనవరి నెల కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. మీరు ఎక్కువగా ఆలోచించే స్వభావం వల్ల చిన్న విషయాలు కూడా పెద్దగా అనిపించవచ్చు. కానీ ఓపెన్గా మాట్లాడితే సమస్యలు తేలిపోతాయి. వివాహితులకు జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడే అవకాశముంది. ఒంటరిగా ఉన్న తులారాశివారికి గతంలో ఉన్న ఒక వ్యక్తి నుంచి మళ్లీ సంప్రదింపు రావచ్చు. అది మీకు పరీక్షలా ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఈ నెల మీకు లోపలి ప్రశాంతతను ఇస్తుంది. ముఖ్యంగా శుక్రవారం రోజుల్లో భక్తి కార్యక్రమాల్లో పాల్గొనడం, లక్ష్మీదేవి లేదా వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం మీకు మంచి శక్తిని ఇస్తుంది. తెల్ల పువ్వులు, సువాసనలంటే మీకు ఆకర్షణ పెరుగుతుంది. ఇవి మీ మనస్సును స్థిరంగా ఉంచుతాయి. మొత్తంగా చూస్తే జనవరి నెల తులారాశివారికి నిశ్శబ్దంగా ఎదిగే నెల. పెద్ద శబ్దాలు, హడావుడి లేకుండా మీ జీవితం సరైన ట్రాక్లోకి వస్తుంది. తొందరపడకుండా మీ హృదయం చెప్పే మాట వినండి. ఈ నెల చివరికి నేను సరైన దారిలోనే ఉన్నాను అన్న నమ్మకం మీలో బలంగా ఏర్పడుతుంది.
తులారాశివారి బాధ పెద్దగా కనిపించదు. ఎప్పుడూ నవ్వుతూ, సర్దుకుపోతూ, అన్నీ బాగానే ఉన్నాయి అన్నట్టు కనిపిస్తారు. కాని లోపల మాత్రం చాలా కాలంగా ఒక మౌన యుద్ధం నడుస్తూనే ఉంది. ఎవరికీ చెప్పలేని బాధలు, అర్థం కాని ఒత్తిడి, ఎవర్నీ నిందించలేని పరిస్థితులు, ఇవన్నీ తులారాశి మనసులో పేరుకుపోయిన భారాలు. వారు ఎక్కువగా మాట్లాడకపోయినా ప్రతి మాటను లోపలే మోస్తూ ఉంటారు. వారికి వచ్చిన కష్టాలు ఒక్కరోజులో వచ్చినవి కావు. చిన్న చిన్న సంఘటనలు, పదే పదే వచ్చిన నిరాశలు, నమ్మిన వాళ్లనుంచే వచ్చిన నిర్లక్ష్యం, ఇవన్నీ కలిసి ఒక పెద్ద గాయం చేశాయి. ముఖ్యంగా నేను ఎంత చేసినా సరిపోదు అన్న భావన వాళ్లలో బలంగా పడిపోయింది.
ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించి తమ కోసం మాత్రం చివరిలో నిలబడటం తులారాశివారి అలవాటు. తులారాశివారు బాధపడేది మాటల వల్ల కాదు, మౌనం వల్ల. మాట్లాడాల్సినప్పుడు మాట్లాడని వాళ్ల మౌనం, సాయం చేయాల్సిన సమయంలో కనిపించని వాళ్ల నీడ, ఇవే వాళ్లను ఎక్కువగా గాయపరిచాయి. కొన్నిసార్లు వాళ్లు ఒంటరిగా ఏడ్చారు, ఎవరికీ తెలియకుండా. ఎందుకంటే నా బాధ చెప్పితే ఇంకొకరికి భారమవుతుందేమో అన్న ఆలోచన వాళ్లను ఆపేసింది. ఈ బాధల మధ్యలోనే వారి తల్లిదండ్రుల కష్టాలు కూడా తులారాశివారి మనసును ఎక్కువగా నలిపాయి. తల్లిదండ్రులు మాటల్లో చెప్పకపోయినా వారి కళ్లలో కనిపించే అలసట, జీవితంలో ఎదురైన అన్యాయాలు, త్యాగాలు ఇవన్నీ తులారాశివారు గమనించారు. వాళ్లకోసం నేనేదైనా చెయ్యాలి అన్న బాధ్యత భావం చిన్న వయసులోనే వాళ్ల భుజాలపై పడింది. కొన్నిసార్లు తల్లిదండ్రుల బాధలకు కారణం తామేనేమో అన్న అపరాధ భావన కూడా తులారాశివారిని వెంటాడింది. తమ జీవితం సెట్ కాకపోవడం, ఆలస్యమవుతున్న విషయాలు, కుటుంబంపై పడుతున్న ఒత్తిడి ఇవన్నీ వాళ్లను లోపల నుంచి కుంగదీశాయి. బయట మాత్రం ఏమీ తెలియనట్టు ఉండిపోయారు. తండ్రి మౌనంగా భరించిన బాధలు, తల్లి మాటల్లో చెప్పని కన్నీళ్లు ఇవన్నీ తులారాశివారి హృదయంలో గట్టిగా నిలిచిపోయాయి. తల్లిదండ్రులు నువ్వు సంతోషంగా ఉంటే చాలు అన్నా ఆ మాట వెనుక దాగి ఉన్న బాధను తులారాశివారు బాగా అర్థం చేసుకున్నారు. అందుకే తమ బాధలను కూడా పక్కన పెట్టి ముందుకు సాగారు. ఈ ప్రయాణంలో తులారాశివారు చాలాసార్లు ఒంటరిగా నిలబడ్డారు. ఎవరిమీద ఆధారపడకుండా, ఎవరికీ కనిపించకుండా తమ సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నించారు. కాని లోపల మాత్రం ఒకే ప్రశ్న, ఇంత చేసినా ఎందుకు ఇంకా కష్టమే అన్నది. వారి కష్టాలు ఒక్క ఉద్యోగం, డబ్బు, సంబంధాల వరకే కాదు, మనస్సుకు సంబంధించినవి ఎక్కువ. ఎక్కువగా ఆలోచించడం, ప్రతి విషయాన్ని హృదయానికి తీసుకోవడం, అందర్నీ సంతోషపెట్టాలని ప్రయత్నించడం, ఇవే తులారాశివారి పెద్ద బలహీనతలు కూడా. తల్లిదండ్రుల కోసం తాము బలంగా ఉండాలి అన్న భావన వాళ్లను ఏడవనివ్వలేదు. కాని ఆ అణచివేసిన కన్నీళ్లు ఒకరోజు లోపల తుఫానుగా మారాయి. అదే సమయంలో వాళ్లను లోపల నుంచి మరింత పక్వంగా, బాధ్యతతో తయారుచేసింది. ఇప్పటివరకు తులారాశివారు మోసిన బాధలు, కష్టాలు, తల్లిదండ్రుల కన్నీళ్లకు కారణమైన పరిస్థితులు ఇవన్నీ శాశ్వతంగా ఉండవు. ఈ బాధలే వాళ్లను రాబోయే రోజుల్లో బలమైన మనస్సుతో, స్థిరమైన జీవితంతో ముందుకు తీసుకెళ్తాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదం, వారి మౌన ప్రార్థనలు తులారాశివారి వెంటే ఉన్నాయి. ఆలస్యమైనా సరే వారి జీవితంలో ప్రశాంతత, గౌరవం, స్థిరత్వం తప్పకుండా వస్తాయి.
తులారాశివారి జీవితం ఒక ప్రశాంత నదిలా కనిపించినా లోపల మాత్రం ఎన్నో అలజడులతో నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే వీరు చిన్నప్పట్నుంచే తమ బాధను దేవుడికే చెప్పుకుని మనుషుల ముందు మాత్రం మౌనంగా నిలబడే స్వభావం కలవారు. అమ్మా నాన్న బాగుండాలి, వాళ్లకు కష్టం రాకూడదు అని ప్రతిరోజూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ తమ కోరికలను పక్కన పెట్టిన హృదయాలు వీరివి. జీవితంలో ఎదురైన ఆర్థిక ఒత్తిళ్లు, నిలిచిపోయిన అవకాశాలు, నమ్మిన వాళ్ల నుంచి వచ్చిన నిర్లక్ష్యం, మాటలతో కాకుండా మౌనంతో గాయపరిచిన సందర్భాలు, ఇవన్నీ ఎదురైనా తులారాశివారు దేవుడిపై నమ్మకాన్ని వదలలేదు. ఎందుకంటే ఇది నా పరీక్ష అయితే ఓ స్వామి నాకు భరించే శక్తి ఇవ్వు అని లోపలే తలవంచిన వాళ్లు వేరు.
ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో తులారాశివారి మనసు ఎప్పుడూ భారంగా ఉంటుంది. తండ్రి బయటకు ఏమీ చెప్పకుండా మోసిన బాధలు, తల్లి కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకున్న రాత్రులు, ఇవన్నీ వీరి హృదయంలో గుడిదీపంలా వెలిగిపోతుంటాయి. అందుకే ఎన్నిసార్లు కుంగిపోయినా నా వల్ల వాళ్లకు ఇంకో బాధ రాకూడదు అని దేవుణ్ణి సాక్షిగా పెట్టుకుని మళ్లీ నిలబడ్డారు. కొన్నిసార్లు ఆలయం ముందు నిలబడి ఏమీ అడగకుండా కళ్లల్లో నీళ్లతోనే నాకు కాదు స్వామి, నా తల్లిదండ్రులకు ఆరోగ్యం ప్రశాంతత ఇవ్వు అని ప్రార్థించిన క్షణాలు తులారాశి జీవితంలో ఎన్నో ఉన్నాయి. తమ జీవితం ఎందుకు ఇలా ఆలస్యమవుతోంది, ఎందుకు ప్రయత్నం చేసినా ఫలితం రావడం లేదు అన్న ప్రశ్నలు వచ్చినా కూడా దేవుడు చూస్తున్నాడు, నా సమయం వస్తుంది అన్న విశ్వాసం వాళ్లను పూర్తిగా విరిగిపోనివ్వలేదు. ఈ బాధల ప్రయాణంలో తులారాశివారు నేర్చుకున్నది ఒక్కటే: మనుషులు మాట మార్చినా, పరిస్థితులు మోసం చేసినా దేవుడి న్యాయం మాత్రం ఆలస్యమైనా తప్పదు. అందుకే ప్రతి కష్టంలోనూ ఏదో ఒక గుడిగంట శబ్దం, ఏదో ఒక శ్లోకం, ఏదో ఒక దీపం వెలుగు వీరి మనసుకు ఆశగా నిలిచింది. తల్లిదండ్రుల ఆశీర్వాదం దేవుడి ప్రసాదంలా తమ తలపై ఉందని నమ్మే తులారాశివారు తమ కన్నీళ్లను కూడా పూజలా భావించి భరించారు. ఎందుకంటే ఈ కన్నీళ్లే ఒకరోజు నా జీవితాన్ని కడిగి శుభ్రం చేస్తాయి అన్న ఆధ్యాత్మిక స్పృహ వాళ్లలో నాటుకుపోయింది. ఇప్పుడు వరకు మోసిన ఈ బాధలన్నీ దేవుడు రాసిన మార్గమే అని, ఇవే తమను లోపల నుంచి బలంగా, వినయంగా, కృతజ్ఞతతో తయారు చేశాయని తులారాశివారు ఎప్పటికైనా గ్రహిస్తారు. ఎందుకంటే దేవుడు తులారాశివారిని శిక్షించలేదు, తయారు చేశాడు. తల్లిదండ్రుల త్యాగాలకు ప్రతిఫలమివ్వడానికి, వారి కళ్లల్లో గర్వం నింపడానికి, వారి జీవితంలో వెలుగు నింపడానికి ఆలస్యమైన గట్టి పునాది వేశాడు. ఒకరోజు తులారాశివారు వెనక్కి తిరిగి చూసినప్పుడు, ఈ బాధలు లేకపోతే నేను ఇంత శాంతిగా, ఇంత భక్తితో, ఇంత బలంగా ఉండేవాడిని కాదు అని దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తారు. ఆ రోజు వారి తల్లిదండ్రుల కళ్లల్లో కన్నీళ్లు బాధకు కాదు, గర్వానికి, సంతృప్తికి, ఆశీర్వాదానికి మారుతాయి. అదే రోజు తులారాశి జీవితంలో నిజమైన దైవకృప ఆరంభమవుతుంది.
తులారాశి వారి జీవితం ఒక ప్రశాంత నదిలా కనిపించినా లోపల మాత్రం ఎన్నో అలజడులతో నిండిపోయుంటుంది. ఎందుకంటే వీరు చిన్నప్పట్నుంచే తమ బాధను దేవుడికే చెప్పుకుని మనుషుల ముందు మాత్రం మౌనంగా నిలబడే స్వభావం కలవారు. అమ్మా నాన్న బాగుండాలి, వాళ్లకు కష్టం రాకూడదు అని ప్రతిరోజూ మనసులోనే దేవుణ్ణి ప్రార్థిస్తూ తమ కోరికలను పక్కన పెట్టిన హృదయాలు వీరివి. జీవితంలో ఎదురైన ఆర్థిక ఒత్తిళ్లు, నిలిచిపోయిన అవకాశాలు, నమ్మిన వాళ్లనుంచి వచ్చిన నిర్లక్ష్యం, మాటలతో కాకుండా మౌనంతో గాయపరిచిన సందర్భాలు, ఇవన్నీ ఎదురైనా తులారాశివారు దేవుడిపై నమ్మకాన్ని వదలలేదు. ఎందుకంటే ఇది నా పరీక్షే అయితే ఓ స్వామీ, నాకు భరించే శక్తి ఇవ్వు అని లోపలే తలవంచిన వాళ్లు వీరు. ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో తులారాశివారి మనసు ఎప్పుడూ భారంగా ఉంటుంది. తండ్రి బయటకు ఏమీ చెప్పకుండా మోసిన బాధలు, తల్లి కన్నీళ్లు కనిపించకుండా తుడుచుకున్న రాత్రులు, ఇవన్నీ వీరి హృదయంలో గుడిదీపంలా వెలిగిపోతుంటాయి. అందుకే ఎన్నిసార్లు కుంగిపోయినా నా వల్ల వాళ్లకు ఇంకో బాధ రాకూడదు అని దేవుణ్ణి సాక్షిగా పెట్టుకుని మళ్లీ నిలబడ్డారు. కొన్నిసార్లు ఆలయం ముందు నిలబడి ఏమీ అడగకుండా కళ్లలో నీళ్లతోనే నాకు కాదు స్వామి, నా తల్లిదండ్రులకు ఆరోగ్యం, ప్రశాంతత ఇవ్వు అని ప్రార్థించిన క్షణాలు తులారాశి జీవితంలో ఎన్నో ఉన్నాయి. తమ జీవితం ఎందుకిలా ఆలస్యమవుతోంది, ఎందుకు ప్రయత్నం చేసినా ఫలితం రావడం లేదు అన్న ప్రశ్నలు వచ్చినా కూడా దేవుడు చూస్తున్నాడు, నా సమయం వస్తుంది అన్న విశ్వాసం వాళ్ళను పూర్తిగా విరిగిపోనివ్వలేదు. ఈ బాధల ప్రయాణంలో తులారాశివారు నేర్చుకున్నది ఒక్కటే: మనుషులు మాట మార్చినా, పరిస్థితులు మోసం చేసినా దేవుడి న్యాయం మాత్రం ఆలస్యమైనా తప్పదు. అందుకే ప్రతి కష్టంలోనూ ఏదో ఒక గుడిగంట శబ్దం, ఏదో ఒక శ్లోకం, ఏదో ఒక దీపం వెలుగు వీరి మనసుకు ఆశగా నిలిచింది. తల్లిదండ్రుల ఆశీర్వాదం దేవుడి ప్రసాదంలా తమ తలపై ఉందని నమ్మే తులారాశివారు తమ కన్నీళ్లను కూడా పూజలా భావించి భరించారు. ఎందుకంటే ఈ కన్నీళ్లే ఒకరోజు నా జీవితాన్ని కడిగి శుభ్రం చేస్తాయి అన్న ఆధ్యాత్మిక స్పృహ వాళ్లలో నాటుకుపోయింది. ఇప్పుడు వరకు మోసిన ఈ బాధలన్నీ దేవుడు రాసిన మార్గమే అని, ఇవే తమను లోపల నుంచి బలంగా, వినయంగా, కృతజ్ఞతతో తయారు చేశాయని తులారాశివారు ఎప్పటికైనా గ్రహిస్తారు. ఎందుకంటే దేవుడు తులారాశివారిని శిక్షించలేదు, తయారు చేశాడు. తల్లిదండ్రుల త్యాగాలకు ప్రతిఫలమివ్వడానికి, వారి కళ్లలో గర్వం నింపడానికి, వారి జీవితంలో వెలుగు నింపడానికి ఆలస్యమైన గట్టి పునాది వేశాడు. ఒకరోజు తులారాశివారు వెనక్కి తిరిగి చూసినప్పుడు, ఈ బాధలు లేకపోతే నేను ఇంత శాంతిగా, ఇంత భక్తితో, ఇంత బలంగా ఉండేవాడిని కాదు అని దేవుడికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తారు. ఆ రోజు వారి తల్లిదండ్రుల కళ్లలో కన్నీళ్లు బాధకు కాదు, గర్వానికి, సంతృప్తికి, ఆశీర్వాదానికి మారుతాయి. అదే రోజు తులారాశి జీవితంలో నిజమైన దైవకృప ఆరంభమవుతుంది.
తులారాశివారి జీవితం దేవుడు చాలా నెమ్మదిగా రాసిన కథలా ఉంటుంది. ప్రతి పేజీ మీద కన్నీటి చుక్క పడినట్టే అనిపించినా ఆ కన్నీళ్లే ఆ కథకు విలువ ఇస్తాయని వాళ్లు మొదట్లో అర్థం చేసుకోలేరు. చిన్న వయసు నుంచే బాధ్యతలు, కుటుంబ భారం, తల్లిదండ్రుల కళ్లలో కనిపించే అలసట, మాటల్లో చెప్పని కష్టాలు వీరి మనసులో గట్టిగా నాటుకుపోయాయి. అందుకే తమ కోరికలను దేవుడి పాదాల దగ్గరే వదిలేసి ముందు అమ్మానాన్న బాగుండాలి అని ప్రార్థించిన హృదయం వీరిది. జీవితంలో అవకాశాలు దగ్గరికి వచ్చి దూరమైన సందర్భాలు ఎన్నో, నమ్మిన వాళ్లు మాట మార్చిన వేళలెన్నో. అయినా ప్రతిసారీ తులారాశివారు గుడి మెట్లమీద కూర్చుని, నేను బలహీనుడిని కాను స్వామి, నాకు సహనమివ్వు అని లోపలే మొరపెట్టుకున్నారు. తండ్రి మౌనంగా భరించిన అవమానాలు, తల్లి రాత్రిళ్లు దాచుకున్న కన్నీళ్లు వీరి హృదయంలో దీపంలా వెలిగిపోయాయి. అందుకే తమ జీవితం ఆలస్యమవుతుందన్న బాధకన్నా వాళ్లకోసం నేను నిలబడగలగాలి అన్న తపనే ఎక్కువైంది. కొన్నిసార్లు దేవుడు కూడా తనను పట్టించుకోవడం లేదా అన్న సందేహం వచ్చినా మళ్లీ ఏదో ఒక సంకేతం, ఏదో ఒక గుడి గంట శబ్దం, ఏదో ఒక శ్లోకం విని మనసు నిలబడింది. ఎందుకంటే తులారాశివారి భక్తి డిమాండ్ చేసే భక్తి కాదు, నమ్మకం మీద నిలబడే భక్తి, ఏమీ అడగకుండా భరించే భక్తి. ఈ ప్రయాణంలో దేవుడు తులారాశివారికి ఒక విషయం స్పష్టంగా నేర్పాడు.
నువ్వు ఆలస్యంగా ఎదుగుతున్నావు అనిపించొచ్చు, కాని నువ్వు పాతుకుపోయే వేరు బలంగా తయారవుతోంది. నీ కన్నీళ్లన్నీ వృధా కావు. అవి నీ తల్లిదండ్రుల భవిష్యత్తుకు పునాదిగా మారుతాయి. నువ్వు నిశ్శబ్దంగా భరించిన ప్రతిరోజు నీ ఖాతాలో ఒక ఆశీర్వాదంగా జమవుతోంది అని. ఇక ఇప్పుడు దేవుడు తులారాశివారికి చెప్పే సందేశమొక్కటే: ఇంతవరకు నువ్వు నన్ను నమ్మావు, ఇకపై నేను నీ చేతిని వదలను. నీ తల్లిదండ్రుల ప్రార్థనలు నా దగ్గర చేరాయి. నీ బాధల కాలం ముగింపు దశలో ఉంది. నువ్వు భరించిన మౌనం ఇక ఫలితంగా మారే సమయం దగ్గర్లోనే ఉంది. ఈ మాటలు తులారాశివారి మనసులోకి దిగిన రోజునుంచి వాళ్లకు తెలియని ఒక శాంతి మొదలవుతుంది. పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా లోపల భయం తగ్గుతుంది. ఎందుకంటే దేవుడు తన పని మొదలుపెట్టినప్పుడు శబ్దం చేయడు, నెమ్మదిగా జీవితం సర్దుతాడు. తల్లిదండ్రుల కళ్లలో గర్వం, ముఖంలో ప్రశాంతత చూసే రోజు కోసం తులారాశివారు ఇప్పటివరకు ఎంత భరించారో దేవుడికి తెలుసు. అందుకే ఆలస్యమైనా ఆ రోజు తప్పకుండా రానుంది. ఆ రోజు తులారాశివారు వెనక్కి చూసుకుని, ఈ బాధలే నా భక్తి, ఈ కన్నీళ్లే నా శక్తి అని అనుకుంటారు. అప్పటికి దేవుడి సందేశం మాటలుగా కాదు, జీవితంగా అర్థమవుతుంది. చివరగా తులారాశివారి కోసం దేవుడు ఆశీర్వాదంగా ఉంచిన శ్లోకం ఇదే. శ్లోకం: సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాని పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఈ శ్లోకం అర్థమొక్కటే: నువ్వు ఇతరుల సుఖం కోరినందుకే దేవుడు నీ జీవితాన్ని ఆలస్యంగా అయినా సార్థకంగా తీర్చిదిద్దుతున్నాడు. తులారాశి, నీ ప్రయాణం ముగియలేదు. నీ దైవకృప ఇప్పుడే మొదలైంది.
తులారాశి వారిని అపారిస్తున్న శక్తి బయటకు కనిపించే శక్తి కాదు, శబ్దం చేసే శక్తి కాదు. అది ఒక నిశ్శబ్దమైన కానీ అపారమైన ఆధ్యాత్మిక రక్షణ శక్తి. ఇది ముఖ్యంగా వారి తల్లిదండ్రుల ఆశీర్వాదం, వారి మనసులోని న్యాయం పట్ల ఉన్న నిజాయితీ మరియు ఇతరులకు హాని చేయకూడదు అన్న స్వచ్ఛమైన సంకల్పం నుంచి ఏర్పడిన శక్తి. తులారాశివారు ఎప్పుడూ ఎవరికైనా చెడు చేయాలనుకోరు. ప్రతీకారం గురించి ఆలోచించినా చివరికి దేవుడి చేతుల్లోనే వదిలేస్తారు. అదే కారణంగా వారి చుట్టూ ఒక అదృశ్య కవచంలా దైవశక్తి పనిచేస్తుంది. ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావంతో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం సూక్ష్మంగా ఉంటూ కష్టకాలంలో కూడా పూర్తిగా కూలిపోనివ్వని ఒక అంతర్గత సమతుల్యతను ఇస్తుంది. ఎన్నిసార్లు పరిస్థితులు విరుద్ధంగా మారినా చివరి క్షణంలో ఏదో ఒక అడ్డంకి తొలగిపోవడం, అనుకోని సహాయం రావడం, పెద్ద నష్టం తక్కువ నష్టంగా మారడం, ఇవన్నీ ఈ అపార శక్తి పనిచేసిన సంకేతాలే. తులారాశివారు దీన్ని అదృష్టమనుకుంటారు, కాని నిజానికి ఇది వారి శుద్ధ హృదయం వల్ల ఏర్పడిన దైవరక్షణ. అయితే ఈ రక్షణ ఉన్నా కూడా తులారాశివారు జీవితంలో నష్టపోయే సందర్భాలు వస్తున్నాయంటే అది బయట శత్రువుల వల్ల కాదు, చాలా దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి వల్లే. ఆ వ్యక్తి స్పష్టంగా శత్రువులా ప్రవర్తించడు. స్నేహం, సహాయం, సానుభూతి మాటలతోనే దగ్గరవుతాడు. కాని లోపల మాత్రం అసూయ, పోలిక, వాళ్లకే ఎందుకు ఇలా అన్న భావనతో ఉంటాడు. ఈ వ్యక్తి ఎక్కువగా కుటుంబం లేదా సన్నిహిత వలయంలోనే ఉంటాడు. కొన్నిసార్లు స్నేహితుడు, కొన్నిసార్లు బంధువు, కొన్నిసార్లు కార్యాలయంలో నమ్మిన సహచరుడు కూడా కావచ్చు.
అతని మాటలు మృదువుగా ఉన్నా నిర్ణయాల దగ్గర తులారాశివారిని తప్పుదారి పట్టిస్తాడు. నీకిది సరిపోదు, ఇప్పుడది చెయ్యొద్దు, ఇంకాస్త ఆగు అంటూ వారి జీవితాన్ని ఆలస్యం చేసే శక్తిగా మారుతాడు. ముఖ్యంగా డబ్బు, అవకాశాలు, సంబంధాల విషయంలో ఈ వ్యక్తి మాటలు నమ్మడం వల్ల తులారాశివారు నష్టపోయారు. ఎందుకంటే తులారాశివారికి సహజంగా ఉన్న నమ్మకం, మంచి మనసును ఈ వ్యక్తి తన ప్రయోజనానికి ఉపయోగించుకున్నాడు. పైగా తన తప్పులను ఎప్పుడూ బయటపెట్టకుండా పరిస్థితులు చెడిపోయినప్పుడు తులారాశివారినే బాధ్యతగా నిలబెట్టే తెలివి అతనికి ఉంది. ఈ వ్యక్తి లక్షణమేమిటంటే తులారాశివారు ఎదగడం ఇతనికి నచ్చదు. కాని పూర్తిగా పడిపోవడమూ ఇతనికి అవసరం లేదు. మధ్యలోనే ఆపి తనకంటే పైకి వెళ్లకుండా అడ్డుకోవడమే అతని అసలు ఉద్దేశ్యం. అందుకే ఈ వ్యక్తి వల్ల వచ్చిన నష్టం ఒక్కసారిగా పెద్ద దెబ్బలా కనిపించదు, నెమ్మదిగా జీవితాన్ని వెనక్కి లాగినట్టుగా అనిపిస్తుంది. అయితే తులారాశి వారిని అపారిస్తున్న దైవశక్తి ఇప్పుడు ఒక కీలక దశలో పనిచేయడం మొదలుపెడుతుంది. ఈ వ్యక్తి అసలు స్వభావాన్ని క్రమంగా బయటపెడుతుంది. మాటలలో విరుద్ధతలు, చర్యలలో అసత్యాలు, అవసర సమయంలో కనిపించని ముఖం, ఇవన్నీ తులారాశివారి కళ్ల ముందు స్పష్టంగా కనిపించేలా చేస్తుంది. ఇదే దైవరక్షణ మొదలైన సూచన. ఇకపై తులారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. వారిని కాపాడేది శక్తివంతమైన మాటలు కాదు, సంబంధాలు కాదు, వారి మౌన నిజాయితీ, తల్లిదండ్రుల ఆశీర్వాదం, దేవుడిపై పెట్టుకున్న నమ్మకమే. అదే శక్తి వారిని సరైన దారిలోకి తీసుకువస్తుంది. నష్టపరిచిన వ్యక్తిని నిశ్శబ్దంగా దూరం చేస్తుంది. ప్రతీకారం అవసరం లేకుండా న్యాయం జరిగేలా చేస్తుంది. చివరికి తులారాశివారు ఒక విషయం అర్థం చేసుకుంటారు. తమను అపారిచిన శక్తి వల్లే వారు పూర్తిగా విరగలేదు. అలాగే నష్టపరిచిన వ్యక్తి వల్లే వారు ఎవరి మాటనైనా అంధంగా నమ్మకూడదన్న జీవితపాఠం నేర్చుకున్నారు. ఈ రెండూ కలిసి తులారాశివారిని ఇకపై మరింత జాగ్రత్తగా, బలంగా, ఆధ్యాత్మికంగా ఎదిగే వ్యక్తిగా మార్చబోతున్నాయి.
తులారాశివారిని చూసి కుళ్ళుకునేవాళ్లు ఒకటే కారణంతో కుళ్ళుకుంటారు. వీళ్ళు ఎక్కువగా షో చెయ్యరు, నాయిస్ చెయ్యరు, కానీ క్వైట్లీ సర్వైవ్ చేస్తారు. ఎన్నిసార్లు పడిపోయినా కంప్లీట్లీ బ్రోకన్ కాకుండా మళ్లీ స్టాండ్ అవ్వడం, ఎవరికీ ఎక్స్ప్లెయిన్ చేయకుండా డిగ్నిటీతో మూవ్ ఆన్ అవ్వడం వాళ్లకు డైజెస్ట్ కాదు. ముఖ్యంగా తులారాశివారు silent strength, natural balance, inner గ్రేస్తో ముందుకు సాగుతుంటే, ఇంత బాధ చూసినా ఇంకా ఎలా కామ్గా ఉన్నారు అన్న జెలసీ వాళ్లను లోపల కాల్చేస్తుంది. మీ patience, your self control, your emotional intelligence, ఇవే వాళ్లకు ఇరిటేషన్ పాయింట్స్. అదే సమయంలో తులారాశి వారిని చూసి ఆశ్చర్యపోయేవాళ్లు కూడా ఉన్నారు. వీళ్ళు మీ జర్నీ తెలుసుకుని జెన్యూన్లీ షాక్ అవుతారు. "After all this pain, still this much clarity?" అని అనుకుంటారు. మీరు బిటర్నెస్ లేకుండా, హేట్రెడ్ లేకుండా గ్రేస్తో మాట్లాడడం, ఫొగివ్నెస్తో జీవించడం వాళ్లకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది. Your ability to stay balanced in chaos, to remain kind in unfair situations, this creates respect. వాళ్ళు ఓపెన్లీ చెప్పకపోయినా ఇన్సైడ్ they admire you.
సారాంశం ఒకటే: Envy watches you silently, respect watches you deeply. తులారాశి, మీరు ఎవరికీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. Your life itself is the proof. తులారాశి, మీ గురించి చెడు కోరేవాళ్లకి, మీ ఎదుగుదల చూసి లోపల కుళ్లుకుంటూ నవ్వు నటించేవాళ్లకి కాలమిప్పుడు ఒక వారం మాత్రమే ఇస్తోంది. మీరేమీ చేయాల్సిన అవసరం లేదు, మాట చెప్పాల్సిన పని లేదు. మీ సైలెన్స్, మీ పేషెన్స్, మీ గ్రోత్ ఇవే వాళ్లకు శిక్షగా మారతాయి. ఈ వారం లోపలే వాళ్ల నిజమైన ముఖాలు బయటపడతాయి. వాళ్లే వాళ్ల చేతుల్లోనే చిక్కుకుంటారు. మీరు నిశ్శబ్దంగా ముందుకు వెళ్ళండి. దేవుడు మీ వెంటే ఉన్నాడు. కాలం చూసేలా చేస్తుంది ఎవరు నిజమైన వాళ్ళో, ఎవరు కుళ్ళుకున్నవాళ్ళో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు నిజం కావాలి, దైవ సందేశం కావాలి అయితే ఈ ఛానల్ మీకోసమే.